నేను అవుతాను మేము చామరావు కామర్స్ నుంచి ప్రవీణ్ కుమార్ గారు అదేవిధంగా మిర్చి శాఖ పోటీ చేస్తా ఉన్నాం ఆ మిర్చి శాఖ నుంచి నేను అధ్యక్షుడు బండారు వీరబాబు అదేవిధంగా సెక్రటరీగా చింతలరావు వెంగేతరం ఈసీగా నవీన్ గారు అదేవిధంగా కిరణ్ గారు పోటీ చేస్తా ఉన్నా మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మిర్చి మంచి బలోపేతం చేయడం కోసం మేము చాలా కృషి చేస్తా భవిష్యత్తులో రెండు పర్యాయాలు కూడా నేను మిర్చిశాఖకి శాఖకి పనిచేశాను విశేషాఖ సంబంధించి నేను ఏం పనిచేసాను మా సభ్యులందరికీ తెలుసు కర్మశిక్షణ పట్టుదల దీక్ష పని విధానంలో కూడా ఏ లోపం లేకుండా ఖచ్చితంగా నిర్మిస్తామని అదే విధంగా రానున్న కాలంలో భవిష్యత్తులో కూడా పాటు కాని అదే విధంగా బిల్డింగ్ కానీ నిర్మించడం మాత్రం మేము ఖచ్చితంగా మా శాఖ మేము తెలిసిన సందర్భంలో మేము ప్రయత్నం చేస్తామని ఇది ఖచ్చితంగా అందరితో అమౌంట్ అందరినీ తమ అందరి దగ్గర వసూలు చేసి ఖచ్చితంగా మేము నిర్మిస్తామని కోరుతూ సెలవుతున్నాము అందరికీ నమస్కారం మీరు ఈనాడ పదహారవ తరగతిన జరగబోయే చాంబరాం గ్రామర్స్లో పురవరి ప్రవీణ్ గారు గురువతి శ్రీనివాసవారి స్థానం తరఫున జాన్సిగా నిలబడ్డా అదేవిధంగా మా మిర్చి శాఖ తరఫున బండాలేరుబాబు గారు చింతల రామాయణ గారు ఈసీగా కిరణ్ గారు అదే అట్టబలినారాయణ గారు నిలబడ్డారు మా ముఖ్య విద్య ఉద్దేశం ఏంటంటే మా మిర్చి శాఖ డెవలప్మెంట్ కావాలి మా యొక్క డెవలప్మెంట్లో డబ్బులు కూడా శాఖ డబ్బులు కూడా చాలా ఉన్నాయి మరి అవతల నిలబడే వంటి అధ్యక్షులు దగ్గర కనీసం రెండు వేల పదకొండులో కనీసం పదిహేడు లక్షల రూపాయలు ఉన్నాయి కానీ ఈరోజు కూడా ఇవ్వటం జరగట్లేదు మరి ఎందుకు ఇవ్వట్లేదు అంటే నేను ఇస్తా ఇస్తా అంటాను మరి ఎప్పుడు ఇస్తారు మీ డబ్బులు ఎప్పుడు ఇస్తారు మా శాఖ డబ్బులు ఎప్పుడు ఇస్తారు మీరు ఆ డబ్బులు ఇస్తే ఈరోజు మేము ఏ క్లాస్గా బిల్డింగ్ కట్టుకొని మా శాఖ బిల్డింగ్ పేరు పెట్టుకొని మేము అందులో ఉన్నవన్నీ ఆ మీటింగ్లు కానీ ఏదైనా మేము పెట్టుకోగలుగుతాం మరి ఇవాళ హీరుబాబు గారు రెండుసార్లు సెక్రటరీ గారు చేశారు రెండుసార్లు సెక్రటరీ గారు చేసి ముప్పై ఐదు లక్షల రూపాయలు సంపాదించి శాఖ తప్పునం ఓ స్థలం కొన్నాడు మరి ఇంకా ముప్పై ఐదు లక్షల రూపాయలు అండి ఆ ముప్పై ఐదు లక్షల రూపాయలు ఎవరి దగ్గర ఉన్నాయి మరి నువ్వు రెండు వేల పదకొండులో డబ్బులు ఇవ్వాల్సిన డబ్బులు మరి ఇస్తా ఇస్తా ఉంటారు మరి మీరు ఖరీదు చేస్తూనే ఉంటారు హోల్సేలు సరుకులు పెట్టుకుంటూనే ఉంటారు ఏదోసుకుంటే ఇవ్వండి మీరు ఇవ్వండి ఇస్తే మా శాఖకు అందరికి మంచిదే కదా మన అందరం కలిసి కలిసిమెలిసి ఉండి బిల్డింగ్ కట్టుకుంటాం కదా అందుబాటు ఏ విధంగా ఉన్నప్పుడు మా గెలుపు ఆరు వన్ సైడ్గా ఉందండి ఎందుకంటే ఇప్పుడు ఉన్న నూట ముప్పై ముప్పై మంది కూడా మాకు వంద మంది మద్దతు ఉన్నారండి ఈ వంద మంది మద్దతుతో మేము శాఖ చీరబాబు గారు అధ్యక్షుడు కానీ ఇటు ఇటు పోతే రామలింగేశ్వరం కానీ ఈసీలు కానీ ఇటు పోతే మాకు జగన్ గారు కూడా చాలా మద్దతు తెలిపిన వారు కూడా ప్రత్యేకంగా ధన్యం తెలు తెలుపుతున్నాం రానున్న రోజులు ఈ మిత్యు శాఖ గెలుపు కోసం అందరూ కృషి చేసి గెలిపించినట్టయితే రానున్న రోజులు బిల్డింగ్ కంపల్సరీ కట్టించేసి మేము మా మిత్యు శాఖ అయితే ఒక ఆదర్శంగా నిలబడతామని కోరుకుంటాము మిర్చు శాఖ సభ్యులకి విన్నపము నేను సిద్ధ రామలింగేశ్వరరావు నిత్యు శాఖ సెక్రటరీగా పోటీ చేస్తున్నాను అదేవిధంగా మా కొడవర్తి ఈ కుడివెళ్ల ప్యానల్ నుండి ప్రెసిడెంట్గా బన్నారిరబాబు గారు ఈసీలుగా నవీన్ గారు కిరణ్ గారు పోటీ చేస్తున్నారు మేము ఒకటే ఈ శాఖని బలోపేతం చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటివరకు నలభై సంవత్సరాల నుంచి చాలా వరకు వెనకబడింది ఒక ఒక్కల చేతిలోనే ఇది అంచబడి ఉంటుంది ఈ అను ఈ అంచబడి బలదోలి మేము అందరు సభ్యులు ధైర్యంగా మాట్లాడేటట్టుగా ఉండేటట్టుగా మేము బలోపేతం చేస్తామని తెలియజేస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన మాకు అత్యధిక ఓట్ల కోరుతున్నాం విజయించగలని కోరుతున్నాము పదహారు పదకొండు ఇరవై ఎన్నికల్లో మా మిత్ శాఖ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పూర్తిగా గొడవర్తి ప్రయాణాలకి మద్దతు ఇచ్చి వాళ్ళ గెలుపులో మేము పాల్గొంటాము అదేవిధంగా మా మిత్రి ఎన్నో ఏళ్ల నుంచి ఒక విధంగా ఎన్నికలు లేకుండా ఉండే జరిగేటువంటి ఈసారి మేము ఎన్నికల్లో మా అభ్యర్థులుగా వీరబాబు గారిని అధ్యక్షుడిగా రామలింగ గారి సెక్రటరీగా ఈసీ మెంబర్లుగా నవీన్ గారిని కిరణ్ గారిని నిలబెట్టడం జరిగింది అయితే ఇప్పటి వరకు మా మిశ్రశాఖ సభ్యులు కొంతమంది మా వెనక ఎక్స్పోర్టర్స్ అనే ఒక మదన పడుతూ బయటికి మాకు మద్దతు తెలపడానికి వీలు ఈ తరుణంలో నేను మీ అంట ఉంటాను అని చెప్పేసి ఎక్స్పోర్టర్ జగన్ గారు ముందుకొచ్చారు వారికి మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదేవిధంగా మాకు ప్రతి రోజు ఉన్నటువంటి మార్టి గారు ఎక్స్పోర్టర్ కూడా మాతో పాటు ఉన్నారు అదేవిధంగా పెద్ద ఖరీదు మార్కెట్ లో మన వికే గారు కీరబాబు గారు ఇదంతా కూడా సగం పైబడి బాధరీ గారు సగం పైబడి పెద్ద ఖరీదారులు ఈ రోజు మా వెంట ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఓటేసి మా ఫ్యానల్ ని గెలిపించి అత్యధిక మెజార్టీ చేకూరుస్తారని కోరుకుంటున్నారు